సార్.
గుంటూరు జిల్లా నిడుబ్రోలు గ్రామం. నేను లాల్ నేను లాల్గాడి మలక్పేటలో రెండు వేల ఆరో సంవత్సరంలో ముప్పై ముప్పై తొమ్మిది ఎకరాల భూమి కొనుగోలు చేశా త్రూ సేల్ డీడ్. అందులో పది ఎకరాలు నా పార్ట్నర్ జగదీష్ గారి వారికి ఇచ్చేసాం. నా పేరు ఇరవై తొమ్మిది ఎకరాలు ఉంది. రెండు వేల పదమూడులో నాకు ఎంఆర్ఓ గారు పాస్బుక్లు ఇష్యూ చేశారు. ఇప్పుడు ధరణి ధరణిలో ఎక్కించమని ఎంఆర్ఓ గారి దగ్గరికి వన్ ఇయర్ బ్యాక్ వచ్చాను నేను. పది లక్షలు అడిగారు ముందు, పది లక్షలు ఇచ్చేసాం. సంవత్సరం అంటే తిప్పుతున్నారు వాడు, ఇదిగో రోజు రేపు, ఇదిగో రోజు రేపు అని. ఇంకా ముప్పై లక్షలు డిమాండ్ చేశారు. ఒక పది రోజుల నాడు ఇదిగోనని ఇరవై లక్షల రూపాయలు చెక్కు రాసి ఇచ్చా అడ్వాన్స్గా. అదన్నా పెట్టుకుని సెక్యూరిటీగా చేయండి, తక్కిన ఇస్తామని. దానికి చెక్కు ఆయన జేబులో పెట్టుకున్నాడు, ఇంతవరకు స్పందన లేదు. వాళ్ళు మళ్ళీ ఇరవై లక్షలు తెమ్మన్నారు. పది లక్షలు తెచ్చాం. చేసి వాళ్ళు చేస్తారు, పది లక్షలు ఇవ్వండి అన్నాడు. పది లక్షలు డ్రైవర్ గారికి ఇవ్వమన్నారు. డ్రైవర్ గారికి ఇచ్చాం పది లక్షలు అని తీసుకున్నారు. మా పని మటుకు చేయలేదు ఇంతవరకు.
డ్రైవర్ పేరు ఏం చెప్పారు?
ఆయన పేరు బద్రి.
ఆయనకి ఏమని చెప్పిండా అమౌంట్?
ఇంతకుముందు కూడా ఇంతకుముందు పది లక్షలు ఆయనకి ఇచ్చారా?
డ్రైవర్కి ఇచ్చాం పది లక్షలు.
ఇంతకుముందు కూడా.
ఇంతకుముందు ఎంఆర్ఓ గారికి.
డైరెక్ట్ ఎంఆర్ఓ గారు తీసుకున్నారా? ఇక్కడ
ఎక్కడ ఇచ్చారు?
ఎక్కడ తీసుకున్నావు?
ఇక్కడ
ఆఫీస్లో,
ఆఫీస్లో బయట?
హోటల్ ఎక్కడ కాదు, ఇక్కడ
హోటల్లో ఇచ్చారు one year back.
One year back.
మొత్తం ఎంత అడిగారు?
నలభై లక్షలు,
ఇప్పటికి ఎంత పుట్టింది?
ఇరవై
ఇరవై చెక్స్ ఇచ్చారా?
ఇరవై ఇరవై లక్షలు చెక్ ఇచ్చాం.
అంటే మొత్తం కంప్లీట్ అయిపోయింది.
నలభై లక్షలు ఇచ్చారు మొత్తం కంప్లీట్. ఓకే.
ఇవాళ తహసీల్దార్ ఆఫీస్ షామీర్పేటలో ఏసీబీ రైడ్స్ చేయడం జరిగింది. మువ్వా శేషగిరిరావు అనేసి పెద్ద మనిషి ఆయన. ఆ, ఆయనకు thirty sorry twenty nine acres of land ఉంది లాల్గడి మలక్పేట్ విలేజ్ లిమిట్స్లో. ఆ ల్యాండ్కి సంబంధించి గాను ఆ, దాన్ని ధరణిలో అప్లోడ్ చేయడానికి మరియు పాస్బుక్స్ ఇష్యూ చేయడానికి థర్టీ ల్యాక్స్ డిమాండ్ చేశారు. ఆల్రెడీ టెన్ ల్యాక్స్ తీసుకున్నారు. షూరిటీ కింద ట్వంటీ ల్యాక్స్ చెక్ కూడా వాళ్ళు పెట్టుకున్నారు. ఆ, తహసీల్దార్ గారు ట్వంటీ ల్యాక్స్ చెక్ తీసుకొని పెట్టుకున్నారు. సో ఇవాళ టెన్ ల్యాక్స్ ఇస్తుండగా రెడ్ హ్యాండెడ్గా పట్టుకోవడం జరిగింది.
ఎక్కడ ఉంది సార్ ల్యాండ్?
లాల్గడి మలక్పేట్ విలేజ్ అండి, షామీర్పేట limits, twenty nine acres of land.
ఎన్ని ఎకరాల land sir?
Sir, ఇంకేమైనా బినామీలు అట్లా ఏమైనా తెలుసా సార్?
Okay, హౌస్ సెర్చ్ చేస్తున్నామండి, వెరిఫై చేయాలా.
ఎక్కడ సార్ హౌస్?